పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలల స్థాపనపై వైసీపీ చేస్తున్న దుష్ప్రచారం పూర్తిగా అబద్ధమని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ ఖండించారు. ప్రజల్లో భయాలు రేపి రాజకీయ లాభాలు పొందాలని వైసీపీ ప్రయత్నిస్తుందని ఆయన విమర్శించారు. పీపీపీ అనేది ప్రైవేటీకరణ కాదని, భూములు, భవనాలు, యాజమాన్యం, పరిపాలన అన్ని ప్రభుత్వానివేనని స్పష్టం చేశారు. భాగస్వామ్య సంస్థలు కేవలం మౌలిక సదుపాయాల అభివృద్ధిలో మాత్రమే భాగమని చెప్పారు. డెబ్బై శాతం పడకలు ఉచితంగా ఉంటాయని, ఫీజులు పారదర్శకంగా ఏపీహెచ్సి ఆర్ఎంసీ నిర్ణయిస్తుందని, రిజర్వేషన్లు యథాతథంగా కొనసాగుతాయని వివరించారు. కొత్త కళాశాలల వల్ల ఉద్యోగాలు తగ్గవని, పెరుగుతాయని ఆయన స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వైద్య రంగానికి కేటాయించిన ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లలో వైసీపీ ప్రభుత్వం కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే ఖర్చు చేసిందని, పదకొండు కళాశాలలు మధ్యలోనే ఆగిపోయాయని గుర్తు చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఏడు వందల ఎనభై ఆరు కోట్లు వెచ్చించి అభివృద్ధి పనులు వేగవంతం చేసిందని తెలిపారు. వైద్య రంగ అభివృద్ధి కూటమి లక్ష్యం, అడ్డుకోవడమే వైసీపీ ధ్యేయమని జల్లి మధుసూదన్ ఘాటుగా వ్యాఖ్యానించారు. ప్రజలు వైసీపీ అబద్ధాలకు ఇక మోసపోరని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
మొత్తము ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయి ఇంకా I mean చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబాలు వైద్య విద్యార్థులుగా వెళ్ళాలన్నా డాక్టర్లు అవ్వాలన్న అవకాశాలే లేనట్టు, గతంలో ఎప్పుడూ ఎక్కడ కూడా ఇలాంటివి జరగనట్టు వీళ్ళ రాదాంతం ఎక్కువైపోయింది. ఒక మాటలో చెప్పాలంటే public private partnership, public private partnership. Public అంటేనే ప్రజలు, ప్రజలు అంటేనే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా పబ్లిక్ నిర్ణయాల కిందనే ఉంటుంది కాబట్టి public is nothing but government. So private public partnership లేదా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. సో దీంట్లో మొట్టమొదటిది గతంలో జరిగిన ఏవైతే పదిహేడు వైద్య కళాశాలల్లో ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల బడ్జెట్ రిలీజ్ చేస్తే వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్ అంటే వెయ్యిన్ని ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదకొండు కళాశాలల్ని నట్టేట్న నడి రోడ్న సగంలోనే నిలిపివేయడం జరిగింది. యాక్చువల్గా వైద్య రంగంలో రాష్ట్రంలో ఇప్పటికి కూడా ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి వైద్య కళాశాలలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అన్నింటిలో ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాళ్ళు తీసుకున్నటువంటి వైద్య విద్య, వాళ్ళు తీసుకున్నటువంటి ఫీజుల విషయం, వాళ్ళు తీసుకుంటున్నటువంటి సీట్ల విషయంలో కూడా యావత్ గతంలో ఏ విధంగా అయితే ప్రతి కళాశాలకి నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు, ఇరవై తొమ్మిది పీజీ సీట్లని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ విద్యాశాల అన్ని కూడా ఎన్టీఆర్ యూనివర్సిటీ కిందనే నడపబడుతుంది. అలాగే వీటిని ఈ ఫీజు అంతా కూడా Andhra Pradesh higher educational territory commissioner office కిందనే దీన్ని నియమించబడుతుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఎలాంటి మార్పులు లేవు దాంట్లో. గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఆ వైద్యం కానీ ఫీజులు కానీ గవర్నమెంట్ కి దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ కోటా ఉంటుంది, రిమైనింగ్ they వైద్య కళాశాలకి చెందుతుంది. అలాగే private property government property partnership అంటే పూర్తి స్థాయిగా ఇది ప్రభుత్వ కళాశాలనే. ఎందుకంటే వాళ్ళ కేటాయించిన భూమి కానీ, అక్కడ నియంత్రణ కానీ, ప్రజా నియంత్రణ కానీ, అక్కడ ఉన్నటువంటి యజమానపు హక్కులన్నీ కూడా గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది. ప్రైవేట్ వాళ్ళు కేవలము వాళ్ళు ఆ ఒక్క నిర్మాణ బాధ్యతలు చేపట్టడం, అక్కడ ఉన్నటువంటి పరికరాలను తీసుకో పెట్టడము, అలాగే నైపుణ్యమైన వైద్యం అందించేదానికి మాత్రమే వాళ్ళు సహకరిస్తారు. ముప్పై మూడేళ్ళు ప్లస్ ముప్పై మూడేళ్ళు, ఆ తర్వాత పీరియడ్ పూర్తిగా మొత్తము యావత్ ప్రాపర్టీ విషయమ్స్ కానీ ప్రాపర్టీ రైట్స్ అన్ని కూడా గవర్నమెంట్ చేతిలోనే ఉంటాయి. రెండో విషయము, అసలు ఈ పద్ధతి ఏంటి పీపీపీ? ఇది కొత్తగా ఇప్పుడు ఏమైనా ఎన్డీఏ కూటమి ప్రవేశపెట్టిందా లేదా గతంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే భారతదేశం అంతటా కూడా ఈ పద్ధతిని పాటిస్తా ఉంది. నెంబర్ వన్ ఉత్తరప్రదేశ్ కానీ, జార్ఖండ్ కానీ, ఒడిశాలో పోయినా కూడా అన్ని వైద్య కళాశాలలన్నీ కూడా పీపీపీ మోడ్ లోనే ఉంటాయి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లోనే రన్ అవుతుంటాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థలు కూడా eighteen percent eighty percent eight zero percent grant ను కూడా కేటాయించడం జరిగింది. అదే కాకుండా వీళ్ళకి కావాల్సిన అన్ని రకాల సహకారాలు కూడా ఈ దేశంలో ఈ పీపీపీ మెథడ్ లోనే జరుగుతున్నాయి. మనకు తెలుసో తెలీదో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అన్ని కూడా పీపీపీ మెథడ్ లోనే జరుగుతున్నాయి. అంటే మొత్తం సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ డబ్బులన్నీ పెట్టడం కాదు, ఎవరైతే ఈ నిర్మాణ బాధ్యతలో గానీ ఈ ఖర్చులో తీసుకుంటారో వాళ్ళకి ఇవ్వాల్సిన షేర్ ఇస్తూ అదే విధంగా అభివృద్ధి దిశలో ముందుకెళ్లేదానికి ఈ పద్ధతిని దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఉపయోగిస్తున్నారు. ముఖ్యమైన విషయము, ఈ రోజు వీళ్ళు చేసిన పని ఏంటి అంటే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని వేల కోట్ల రూపాయలు ఇస్తే వెయ్యి ఐదు వందల రూపాయలే ఖర్చు పెడితే ఇప్పుడు మీరు దాన్ని ఏం చేశారనొచ్చు. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల్ని రిలీజ్ చేయడం జరిగింది. అలాగే అన్ని పనులు కూడా అన్ని ఎక్కడెక్కడ ఆగిపోయినాయో వైద్య కళాశాలలన్నింటిని కూడా పునర్నిర్మాణ దిశలోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల అత్యధిక శాతం నైపుణ్యమైన వైద్యంతో పాటు నైపుణ్యమైన టీచింగ్ కూడా, అంటే దీంట్లో మళ్ళీ ఇంకోటి ఉంది, మాకు.